వందనాలండి. ఈరోజు February ఇరవై రెండు. నాకు ఇష్టమైన నాయిక దెబోరా గురించి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. న్యాయాధిపతులు నాలుగు నాలుగులో ఆ కాలంలో లప్పీదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్తి ఇజ్రాయేలీలకు న్యాయాధిపతినిగా ఉండెను. ఇజ్రాయేల్ల నాలుగవ న్యాయాధిపతి ఆమె. దెబోరా కాలంలో ఉత్తర ఇజ్రాయేల్ రాజ్యాన్ని దేవుడు కనాన్ రాజు అయిన యాబీన్ చేతికి అప్పగించినప్పుడు అతని సేనాధిపతి సీసెరా తొమ్మిది వందల ఇనుప రథాలు కలిగి ఉండి అందరినీ భయపెడుతూ ఉండేవాడు. దావీదు కాలం వరకు ఇజ్రాయేలీలకు ఇనుము గురించిన జ్ఞానం లేదు కాబట్టి ఫిలిష్తీయులు లాంటి శత్రువులు వీరిని అణిచివేసేవారు. అయినా కూడా దేవుని పిలుపుకు స్పందించి దేవునిచే ప్రవక్తినిగా ప్రతిష్ఠించబడిన దెబోరా యుద్ధానికి సిద్ధపడమని ఇజ్రాయేలీలకు పిలుపునిచ్చింది. ఆమె పట్ల ఉన్న అపరిమితమైన గౌరవం చేత ప్రజలు ఇష్టం లేకపోయినా భయంగా ఉన్నా కూడా ఆమె మాటకు లోబడి పదివేల మంది ఆమె దగ్గరికి వచ్చారు. వాళ్ళందరూ కూడా పదివేల మందిని సమకూర్చుకొని శత్రువుపై యుద్ధానికి సిద్ధపడ్డారు. దేవునితో ఉన్న వ్యక్తిగత అనుబంధం వల్ల నన్ను తన ప్రజలను నడిపించటంలో వాడుకొనుటకు తన్ను దేవుడు ఏర్పరిచాడు అని అనే సత్యం తెలిసిన దెబోరా తన ధైర్యము నమ్మకము కనపరిచింది. పురుషాధిపత్యం గల సమాజంలో దెబోరా పాత్ర చాలా ప్రత్యేకంగా ఉందని చెప్పటంలో ఏ సందేహం లేదు. వ్యక్తిగతంగా నేను ఆమె జీవితంలో పోషించిన పాత్రలు ఎన్ని ఉన్నాయో గమనించినప్పుడు చాలా ప్రోత్సహించబడ్డాను. నేను ఆమె జీవి జీవితాన్ని గురించి ధ్యానించినప్పుడు నేను గుర్తించిన ఆమె లక్షణాలు విని దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఇవన్నీ చేయగలరని ప్రతి స్త్రీకి చెప్పి ప్రోత్సహించామని ఆశిస్తూ ఉన్నాను. పది దాకా ఉన్నాయి నేను నోటీస్ చేసినట్టు, అవన్నీ కూడా చూద్దాం. మొదటిది, ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగంలో లప్పీదోతునకు భార్యగా పరిచయం చేయబడింది. లప్పిదోతు ఎవరో ప్రాముఖ్యత లేని వ్యక్తి అయినా కూడా ఆమె మంచి భార్య కాబట్టి అతని పేరుతోనే పిలువబడింది. రెండవది, ప్రవక్తి అని చెప్పబడింది. అంటే దేవునితో చాలా దగ్గర సంబంధం కలిగి ఉన్న స్త్రీ అని తెలుస్తూ ఉంది. మూడవది, న్యాయాధిపతి అని కూడా వ్రాయబడింది. దెబోరా సరళ వృక్షం కింద కూర్చొని తీర్పు తీర్చుట ద్వారా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంది. నాలుగవది, ఆరో వచనంలో బారాకును పిలిచి మాట్లాడటలో ఆమె ప్రోత్సాహం ఇచ్చే స్త్రీగా కనపడతా ఉంది. ఐదు, రాజకీయ సలహాదారిగా బారాకుకు ఎలా ముందుకు వెళ్ళాలో చెప్తా ఉంది. ఆరు, బారాకుకు మంచి స్నేహితురాలిగా యుద్ధానికి తాను వస్తే తనకు ఘనత వస్తుంది కానీ బారాకుకు ఘనత రావాలి అని కోరుకుంది. నేను రాను, అందుకని నీకే వస్తుంది నేను రాకపోతే అని.
ఏడు, అయినా బారాకు తొందర పెట్టినప్పుడు ఒప్పుకుంది. ఇక్కడ ఆమె ధైర్యము, యుద్ధ నైపుణ్యత కలిగిన లక్షణాలు ఆ లక్షణాలు కనపడుతూ ఉన్నాయి. ఎనిమిది, సీసెరాను చంపిన యాయేలుకే ఘనత రావాలని అసూయలేని స్త్రీగా కోరుకుంది. ఇది ఐదవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వచనాల్లో కనపడుతుంది. తొమ్మిది, ఐదవ అధ్యాయంలో ఉన్న స్తుతి పాట ఆమె రాసినట్టుగా చూడగలం. ఇక్కడ ఆమె ఒక రచయిత్రి, గాయనిగా కూడా కనపడుతుంది. చివరిది, అన్నిటికంటే ముఖ్యమైనది, ఇజ్రాయేలీలకు తల్లిగా చెప్పబడి ఉంది ఐదు ఏడులో. తల్లిగా ఉండడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇజ్రాయెల్ ప్రజలకు, జనాంగానికి తల్లి. ఇన్ని పాత్రలు పోషించిన ఈ నాయకురాలు తరతరాలుగా ఒక ఆత్మీయ నాయకులకు మాదిరిగా ఉంది. పూర్తి సమర్పణతో దేవుని సేవ చేసింది. ప్రార్థించుకుందాం. దయామయుడా, దెబోరా గురించి జ్ఞాపకం చేశారు నాయన, మీకు స్తోత్రం. మేమందరం కూడా తండ్రి నీ యందు భయభక్తులు కలిగి ఉంటే ఇలాంటి పాత్రలు పోషించగలము అనే సంగతి మాకు అర్థమయ్యేటట్టు చెప్పమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.